హలో అండి అందరికీ. ఈ మధ్య ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలండి, ఈ food రెసిపీ చాలా వైరల్ అవుతుంది, అందరు చేస్తున్నారు. సో నేను కూడా ఎందుకు చేయకూడదు అని నేను కూడా ట్రై చేశాను. ఎలా వచ్చిందో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చూసి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బ్రెడ్ ముక్కలు, వన్ గ్లాస్ వరకు పాలు, టూ ఎగ్స్, కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టండి. తర్వాత షుగర్ సిరప్ కోసం టూ స్పూన్స్ వరకు షుగర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని ఈ షుగర్ సిరప్ మొత్తం అందులో వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్నదంతా అందులో వేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకో బౌల్ పెట్టి అందులో కొద్దిగా వాటరు, అలాగే కింద ఒక స్టాండ్ పెట్టి బ్రెడ్ మిక్స్ వేసుకున్న బౌల్ తీసుకొని పెట్టేసి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ టర్న్ చేసి ట్యాప్ చేస్తూ రిమూవ్ చేసుకోవాలి. బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను, బాగానే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.